హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, 50 ఏళ్లు దాటిన వారందరికీ 4000 పెన్షన్ పంపిణీ. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం, జనసేన బీజేపీ సంబంధించిన కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి 50 ఏళ్లు దాటిన వారందరికీ పెన్షన్ పథకం, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 50 ఏళ్ళు దాటగానే పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు అయితే కనుక హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ విషయం మరోసారి తెరపైకి వచ్చింది. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ విషయంపై ప్రస్తావించారు. ఏమంటున్నారు ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీ ప్రభుత్వం దూకుడు మీద ఉంది, దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటోంది. అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతోంది. ఏడాది పాలనాపరమైన అంశాలపై దృష్టి పెట్టింది. అమరావతి రాజధాని పనులను పట్టాలెక్కించింది, దానికి నిధులను సమకూర్చుకోగలిగింది. మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై కూడా దృష్టి పెట్టింది. గ్రామాల్లో మౌలిక వసతులపై కల్పనపై కూడా దృష్టి పెట్టింది. వీటన్నిటిపైన సానుకూలత ఒకవైపు ఉండగానే సంక్షేమ పథకాలపైన ఫుల్ ఫోకస్ చేస్తుంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం ప్రారంభించింది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర లాంటి పథకాలను విజయవంతంగా అమలు చేయకొస్తోంది. అయితే తాజాగా మరో ఎన్నికల హామీపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. 50 సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ బీసీలకు పెన్షన్లు ఇస్తామని చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. వాటిపై ప్రభుత్వం ఇప్పుడు మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అయితే కనుక శాసనసభ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే హాజరు కావడం లేదు. మండలిలో మాత్రం వైసీపీ ఎమ్మెల్సీలు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ 50 ఏళ్లకే పెన్షన్ ఏమైంది అని పెన్షన్ కోసం అయితే అడిగారు. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామన్నారని చెప్పారని, అసలు ఆ పథకం సంబంధించి ఏమైంది ఆ హామీ గురించి అని ప్రశ్నించారు. దీనిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గట్టిగానే బదులిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరిగా పెన్షన్ల విషయంలో ఎటువంటి జాప్యం ఉండదని, త్వరలోనే 50 సంవత్సరాలు దాటిన వారి పెన్షన్ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ప్రభుత్వం మార్గదర్శకాలు తయారు చేసే పనిలో ఉందని చెప్పుకొచ్చారు. దీంతో త్వరలోనే 50 ఏళ్ల పెన్షన్ పథకం కూడా అమలు కాబోతోందని అర్థమవుతోంది. ఎందుకంటే పెన్షన్ల పెంపు విషయంలో తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా ట్రాక్ రికార్డు ఉంది. ఈ రాష్ట్రంలో పెన్షన్ మొత్తాన్ని పెంచిన ఘనత మాత్రం చంద్రబాబుకే దక్కుతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఇక్కడ గతంలో ఎప్పుడు స్టార్ట్ చేశారు, మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎంత పెంచుతామని ఎంత పెంచారు, ఇవన్నీ కూడా రాయడం ఇవ్వడం అయితే జరిగిన న్యూస్లో. అన్ని పక్కన పెడితే ఇప్పుడు 50 ఏళ్ళకే పెన్షన్ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారని తెలియడంతో అందరిలోనూ మళ్ళీ ఆశ నెలకొంది. చంద్రబాబు చెప్పారంటే తప్పకుండా అమలు చేస్తారని ఎక్కువ మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు అంటున్నారు. మరి 50 ఏళ్ల పెన్షన్ పథకంపై ఎలాంటి ఆదేశాలు మార్గదర్శకాలు వస్తాయో చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏ ఏ పత్రాలు రెడీ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అన్ని వివరాలు కూడా ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది.